సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి కామారెడ్డి డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలని చెప్పేసి తెలంగాణ BC Janasabha, Telangana Social Justice Party of India మరియు వివిధ బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఆగస్టు 10వ తారీఖు ఇందిరా పార్క్ వద్ద జరగబోతున్నటువంటి సత్యాగ్రహ దీక్ష ఏదైతే ఉందో, స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని, తెలంగాణలో సమగ్ర కులగణన చేపట్టాలని, ఒకవేళ తెలంగాణలో సమగ్ర కులగణన చేపట్టకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు గిట్లా కాంగ్రెస్ పార్టీ నోటిఫికేషన్ విడుదల చేసిన ఎడల తప్పనిసరిగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడమే ధ్యేయంగా తెలంగాణ విద్యార్థి జేఏసీ మరియు తెలంగాణ సమస్త బీసీ సమాజం పనిచేస్తుందని, ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో బీసీల యొక్క అవకాశాలను మొత్తం కూడా, స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ అవకాశాలను మొత్తం కూడా తెలంగాణలో కేవలం రెడ్డి సామాజిక వర్గం మాత్రమే అనుభవిస్తా ఉంది. ఒకవేళ మీరు బీసీ కులగణన చేపట్టకపోయినా, బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ప్రకటించకపోయినా, మా యొక్క అవకాశాలను మీరు దొబ్బి తినడానికి మాత్రమే మీ యొక్క రాజ్యాధికారాన్ని కాంగ్రెస్ పార్టీ, రెడ్ల పార్టీ వినియోగించుకుంటుందని చెప్పేసి మేము భావించాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.